అబద్ధాలతో అధికారంలోకి రావడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య బుట్టా రేణుక. కర్నూలు జిల్లా nandavaram మండల పరిధిలోని మాచాపురం గ్రామంలో వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక పర్యటించారు. గ్రామంలో బాబుకు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీమతి బుట్టా రేణుక మాట్లాడుతూ అబద్ధపు హామీలతో అధికారంలోకి రావడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అన్నారు. ఆడబిడ్డ నిధి పథకం కింద అందాల్సిన మొత్తం కోసం తెలుగుదేశం పార్టీ నాయకులను మహిళలు నిలదీయాలని పిలుపునిచ్చారు. మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరంగా అప్పగించి పేదలకు కూటమి ప్రభుత్వం వైద్యాన్ని దూరం చేస్తుందన్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు బుద్ధి చెబుతారని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
Chandrababu Naidu గారి ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు గడుస్తుంది.